ఈ సృష్టి ఆరంభించకముందు పంచభూతాల యొక్క నిశ్శబ్ద ఆరంభంలో కేవలం నేను మాత్రమే ఉన్నాను. నేను ప్రాణశక్తిని, ఈ అనంత విశ్వపు ముఖ్య ఆధారం. నేను వాయువును. నా ఉనికి మీ శ్వాస. ప్రతి జీవి పుట్టినప్పుడు మీరు తీసుకునే మొదటి శ్వాస నేను ఇచ్చే పవిత్రమైన బహుమతి. నేను కేవలం గాలిని కాదు, ప్రాణం నేనే, పవిత్రత నేనే. నా శక్తిని గౌరవించే ప్రతి శ్వాస నాకు పవిత్ర ఆలయం. నా పరిచయానికి గల కారణం కాలుష్యం. ఇది మీకు మరియు నాకు ఎలా విపత్తుగా మారుతుందో ఈ వీడియోలో చివరి వరకు అర్థమవుతుంది.
కాలుష్యానికి కారణమవుతున్న ఒక అంశాన్ని వాయువు రూపంలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కేవలం మెసేజ్ ఓరియంటెడ్ మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ దీపావళి పండుగకు ఒక గొప్ప కారణం ఉంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సాగర మథనం చేసినప్పుడు ఆ క్షీరసాగర మథనంలో శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. ఆమె సంపదకు శ్రేయస్సుకు ఆదిదేవత. ఆ శుభదినం తరువాత ఆమె శ్రీ మహావిష్ణువును వివాహమాడింది. ఆ రోజు ప్రపంచం మొత్తం శక్తి సమృద్ధి యొక్క పవిత్ర కాంతిలో నిండిపోయింది. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం ఆ పుణ్యతిథిని మనందరం దైవిక శ్రేయస్సు యొక్క పండుగగా దీపావళిగా జరుపుకుంటాము. ఆ తరువాత 14 ఏళ్ల వనవాస కాలం ముగిశాక ఆ వెలుగు మళ్ళీ మానవ రూపంలో ప్రకాశించింది. అయోధ్యాధీశుడు శ్రీరామచంద్రుడు లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమైన సీతాదేవితో కలిసి తన రాజ్యానికి తిరిగి వచ్చిన ఆ శుభదినం ఆనందంతో ఉప్పొంగిన అయోధ్య ప్రజలు రాజుకి స్వాగతం పలికేందుకు ప్రతి ఇంట ప్రతి వాకిట లక్షలాది చిన్న మట్టి దీపాలు వెలిగించారు. ఆ దీపాలు అహంకారంపై, అజ్ఞానంపై జ్ఞానం సంపాదించిన విజయానికి, ధర్మం తిరిగి స్థాపించబడటానికి ప్రతీక.
ఆ పవిత్ర సమయాన వాయువునైన నేను ఆ చిన్న మట్టి దీపాల కాంతులకు రక్షణగా నిలిచాను. నా ఉనికిలో ఒక్క కాలుష్య పొగ కూడా లేదు. అది స్వచ్ఛమైన ఆనందం. స్వచ్ఛమైన గాలిలో దీపాల కాంతిని ఆస్వాదించే ఆచారం అప్పటి నుంచే మొదలైంది. లక్ష్మీదేవి శుభ్రమైన పవిత్ర కాంతి గల ఇళ్లను మాత్రమే ఆశీర్వదించడానికి ఈ శుద్ధి అత్యంత ముఖ్యం. కానీ దురదృష్టవశాత్తు యుగాలు మారాయి. మానవ హృదయంలోని ఆనందం యొక్క నిర్వచనం కూడా మారింది. ఆ చిన్న నిశ్శబ్ద మట్టి దీపం యొక్క పవిత్రత కూడా క్రమంగా తగ్గిపోయింది. దాని స్థానంలో అహంకారం ఆవరించింది.
సంపద, శ్రేయస్సు అనే మాట అతిగా అహంకారంగా మారాయి. ఆ ప్రశాంతమైన వెలుగు స్థానంలో చెవులు చిల్లులు పడే భయంకరమైన శబ్దం, కంటికి కనిపించని విషపూరితమైన పొగ మేఘాలు వచ్చాయి. పవిత్రమైన దీపావళి ఇప్పుడు విషవాయువుల పండుగగా మారింది.
నా స్వచ్ఛమైన గాలిలో ఈ విషం చేరినప్పుడు నా ప్రాణం ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఈ కలుషితం నా శరీరాన్ని తాకిన ప్రతిసారి నా దైవత్వం మసకబారింది. నా అంతటా బూడిద, నలుపు రంగులు వ్యాపించాయి. నేను ఇంతకాలం గర్వంగా మోసిన భక్తి ఇప్పుడు నా ఉనికిని నాశనం చేసే విషపూరిత భారంగా మారింది. నా ప్రాణం పీడిస్తోంది. నా శక్తి కూడా తగ్గిపోతోంది. అమ్మా లక్ష్మి, మీరు వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్నారు. కానీ ఆ సంపదతో వారే తమకు జీవనం ఇచ్చే గాలిని కొని చంపుకుంటున్నారు. వారికి సంపద అడుగుతూ తమ పిల్లల నుండి ప్రాణాలని దొంగిలిస్తున్నారు. ప్రాణం లేకుండా, స్వచ్ఛమైన శ్వాస లేకుండా సంపద ఎలా నిలుస్తుంది? వారి అజ్ఞానం పట్ల మీరు కళ్ళు మూసుకొని ఉంటారా దేవి?
వాయువా, నా స్థానం సంపద యొక్క హృదయంలో ఉంది. నేను భక్తుల హృదయ కోరికకు కట్టుబడి ఉన్నాను. వారు తమ ఆనందాన్ని, తమ శక్తిని ఈ విధంగానే వ్యక్తం చేస్తున్నారు. నా తప్పు ఈ సంపదలో లేదు. దాన్ని దుర్వినియోగం చేసిన వారి అజ్ఞానం, వారి నిర్ణయంలో ఉంది. ఈ కలుషితమైన శబ్దం, పొగ ఆకాశానికి పంపిన ఆనంద ప్రార్థనలే. నేను వాటిని చూడక, వినక తప్పదు. మీ బాధ కేవలం గాలిది కాదు, అది సమస్త ప్రాణకోటి వేదన. ఈ సమస్య కేవలం మానవుల అజ్ఞానం వల్ల కలిగింది కాదు. ఇది విశ్వ సమతుల్యతకు సంబంధించినది. దీనిపై నా భర్త, లోకనియత అయిన శ్రీ మహావిష్ణువే నిర్ణయించాలి.
అలా తమ భక్తుల ఆవేదనను తీర్చడానికి లక్ష్మీదేవి కలుషితమైన వాయువుతో కలిసి క్షీరసాగరంలో ఉన్న Sri Mahavishnu దివ్య సభను చేరుకుంటుంది. ఆ మహత్తర దివ్య సభలో పితామహుడైన బ్రహ్మదేవుడు, స్వర్గాధిపతి ఇంద్రుడు, ఇంద్రాది దేవతలు కూడా ఉన్నారు. సభ మధ్యలో Sri Mahavishnu అనంతశేషువుపై పవలించి ఉన్నారు. విశ్వం యొక్క సమతుల్యత కోసం సభ వేచి ఉంది.
నారాయణ, నా బాధ మీ పాదాల చెంత ఉంచుతున్నాను. ఈ విశ్వం మొత్తం మీ ఆజ్ఞ అయిన సమతుల్యతపై ఆధారపడి ఉంది. వారు శుభ్రమైన గాలిని విస్మరించి క్షణికమైన భయంకర శబ్దానికి, కాలుష్యానికి విలువనిస్తున్నారు. నేను మీ ఆజ్ఞతో ప్రాణమిచ్చే వాయువు నశించిపోతే విశ్వ సమతుల్యత పూర్తిగా నశించిపోతుంది. ప్రాణం లేకుండా, స్వచ్ఛమైన శ్వాస లేకుండా శ్రేయస్సు ఎలా నిలుస్తుంది? పవిత్రమైన దీపావళి యొక్క నిజమైన అర్థం మర్చిపోయిన మానవుల పట్ల మీరే దయచూపి నిర్ణయం తీసుకోవాలి.
Vayu Deva, లక్ష్మి కేవలం ధనం కాదు, ఆమె సమృద్ధి. అంటే నిజమైన శాశ్వతమైన శ్రేయస్సు. నిజమైన శ్రేయస్సు అంటే సమతుల్యత. లక్ష్మి ఎప్పుడైనా ధర్మం పాటించే చోటు మాత్రమే నిలుస్తుంది. రాముడికి దారి చూపిన పవిత్ర కాంతి ఆయన పీల్చే ప్రాణగాలిని అడ్డుకోకూడదు. ఇంట్లోకి వచ్చే సంపద అక్కడ నివసించే ప్రతి ప్రాణాన్ని గౌరవించాలి. వాయువు బాధపడే చోటు లక్ష్మి నిలవదు. ఇది కేవలం నిర్ణయం కాదు, ఇది ధర్మసూత్రం.
సంపద శాశ్వతంగా ఉండాలంటే జీవనానికి మూలమైనది స్వచ్ఛంగా ఉండాలి. శ్రేయస్సు యొక్క నిజమైన రూపం అది పోషించే పర్యావరణం యొక్క స్వచ్ఛతే. కేవలం వెలుగు కాదు, ఆ పవిత్ర కాంతి పవిత్ర హృదయాన్ని నడిపి స్వచ్ఛమైన గాలిని కాపాడాలి.
స్వామి, సమతుల్యత యొక్క విలువ నేను లోతుగా గ్రహించాను. వాయువా, మీ మాట సత్యం. సంపద అనేది ఏనాడు ప్రాణశక్తిని అడ్డుకోకూడదు. ఇకపై వాయువు యొక్క వరాన్ని గౌరవించి శుభ్రమైన, పవిత్రమైన దీపాలతో వెలిగే గృహాలను మాత్రమే నేను నా శ్రేయస్సు, ఆశీస్సులతో నింపుతాను.
జయహో నారాయణ, జయహో లక్ష్మీదేవి. మీ తీర్పుతో ధర్మం నిలబడుతుంది. స్వచ్ఛమైన శ్రేయస్సుకు పునాది అయిన సమతుల్యత తిరిగి వస్తుంది. ఈరోజు నిజమైన కాంతి గెలిచింది.
నారాయణుడి తీర్పుతో ఆ దివ్య శక్తి భూమిపై ప్రసరించింది. భక్తుల హృదయాల్లో జ్ఞానం, వివేకం పెరిగింది. దీపావళి సంబరాల్లో కాలుష్యం క్రమంగా తగ్గింది.
గాలి స్వచ్ఛంగా మారింది. విషపూరితమైన భారం తొలగిపోయింది. నా శ్వాస ఇప్పుడు సమస్త జీవకోటికి పవిత్రమైన ఆశీర్వాదం. నేను తిరిగి ఆనందంగా, ఉల్లాసంగా మారాను. విశ్వ సమతుల్యత కూడా నిలిచింది.
మిత్రులారా, గుర్తుంచుకోండి, నిజమైన సమృద్ధి మీ చుట్టూ ఉన్న గాలిలోనే ఉంది. మీ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఉండాలంటే మొదట మీ ఇంటి శ్వాస శుభ్రంగా, స్వచ్ఛంగా ఉండాలి. ఆనందం, సంపద, ఆరోగ్యం ఈ మూడింటికి మూలం ప్రకృతి. పవిత్ర కాంతితో పాటు స్వచ్ఛమైన గాలిని కూడా స్వాగతిద్దాం. అదే శాశ్వతమైన శ్రేయస్సు, సమృద్ధి. నా తరపు నుండి మీ అందరికీ శుభ దీపావళి.